పాకిస్తాన్ భారత్ మధ్య బార్డర్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అవి పతాక స్థాయికి చేరుకున్నాయి. భారత్ సరిహద్దులను పూర్తిగా మూసేసింది. పాకిస్తాన్ వైపు నుంచి కాల్పులు, కవ్వింపు చర్యలు, భారత్ వాటిని తిప్పికొడుతూ ఉంది. మొత్తం రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేశారు. వైమానిక గస్తీని బార్డర్లో పూర్తి అంటే చాలా ఎక్కువ పెంచేశారు. వైమానిక గస్తీ కాస్తూ ఉన్నారు. యాంటీ డ్రోన్ వ్యవస్థను యాక్టివేట్ చేశారు. రక్షణ వ్యవస్థను యాక్టివేట్ చేశారు. ఏ సెకండ్ అయినా కూడా ఈ రెండు దేశాలు యుద్ధాల్లోకి వెళ్తాయనే పరిస్థితులు ఉన్నాయి. బట్ అక్కడ పరిస్థితులను మీడియా ఏవి రిపోర్ట్ చేయకూడదు అని చెప్పి ఆర్డర్స్ ఉన్నాయి కాబట్టి ప్రతిదీ కూడా మీడియా రిపోర్ట్ చేయడం లేదు. బట్ చాలా చాలా పీక్ పరిస్థితులు, పీక్స్ అయితే ఉంది అక్కడ. సరిహద్దులన్నింటినీ కనుక మూసేశారు. పాకిస్తాన్తో సుదీర్ఘ దాదాపు 1000 కిలోమీటర్లకు పైగా సరిహద్దులు పంచుకుంటున్న రాజస్థాన్ మొత్తం సరిహద్దులు మూసేశారు. రాజస్థాన్లో పోలీసులకు సెలవులు రద్దు చేశారు. స్కూళ్ళు మూసేశారు. పరీక్షలను వాయిదా వేశారు. ఎక్కువ బలగాలను అక్కడ కనుక మోహరిస్తూ ఉన్నారు. రాజస్థాన్, పంజాబ్లో గస్తీ చాలా తీవ్రంగా చేస్తూ ఉన్నారు. అండ్ భారత ప్రభుత్వం బార్డర్లో అనుమానాస్పదంగా కాదు, బార్డర్ మూసేశారు పూర్తిగా, ఎలాంటి కదలికలు లేవు. సో ఈ పరిస్థితుల్లో ఎవరైనా కనుక అక్కడ కనిపిస్తే షూట్ అట్ సైట్స్, కనిపిస్తే కాల్చివేత ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అంటే ఈ స్థాయిలో ఉద్రిక్తత అయితే ఉంది. కనిపిస్తే కాల్చివేత బార్డర్లు, ఆ ఆర్డర్స్ కూడా కేంద్ర హోంశాఖ నుండి వచ్చాయి. సో పాకిస్తాన్ అయితే మా భూభాగంలో పేలిన తూటాకు, దూసుకొచ్చిన మిజైల్కు, చనిపోయిన ప్రతి రక్తపు బొట్టుకు మేము ప్రతీకారం తీర్చుకొని తీరుతామని చెప్పి ఈరోజు కూడా అయితే అంటూ ఉన్నారు. మరి వాళ్ళు ఎట్లా ప్రతీకారం తీర్చుకుంటారని తెలియదు. మన వాళ్ళైతే వైమానిక గస్తీ, డ్రోన్, యాంటీ డ్రోన్ వ్యవస్థను యాక్టివేట్ చేశారు. రక్షణ వ్యవస్థను క్షిపణి వ్యవస్థను కూడా యాక్టివేట్ చేశారు. పూర్తిగా కంప్లీట్ ఆ బార్డర్లో మొత్తం సైన్యం అన్ని వ్యవస్థలు మోహరించి ఉన్నాయి. మరి పాకిస్తాన్ అయితే కవ్విస్తూ ఉంది, కాల్పులు జరుపుతూ ఉన్నారు. మరి ఇంతకు మించి ఇంకేమైనా పాకిస్తాన్ వైపు నుంచి ప్రతిస్పందన ఉంటుందా? వాళ్ళ వైపు నుంచి చర్యలు ఏ విధంగా ఉంటాయి? సో డెఫినెట్లీ మన వాళ్ళైతే ఈరోజు రాత్రి లేకుంటే రేపు పాకిస్తాన్ స్పందిస్తే స్పందిస్తుంది అనుకుంటూ ఉన్నారు.
ఏం జరుగుతుందో తెలియదు. చాలా చాలా ఉద్రిక్త పరిస్థితులు అయితే ఉన్నాయి. ముఖ్యంగా రాజస్థాన్, పంజాబ్, అటు జమ్మూ కాశ్మీర్ ఇక్కడైతే విమానాశ్రయాలు మూసేశారు, స్కూళ్ళు మూసేశారు, పరీక్షలు లేవు, పోలీసులకు సెలవులు లేవు, సెలవులు ఉన్న వాళ్ళని వెనక్కి రప్పించేశారు. అండ్ త్రివిధ దళాల్లో సెలవులు ఉన్న వాళ్ళందరినీ వెనక్కి రప్పించేశారు. 24 అవర్స్ అంతా యాక్టివేట్లోనే ఉన్నారు. ఏం జరుగుతుందో చూడాలి.